దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి భాషా వివాదం ఏదైతే హిందీని వ్యతిరేకిస్తామనేటువంటి స్టాలిన్ భాషను మహారాష్ట్రలో కూడా హిందుత్వం కోల్పోయినటువంటి శివసేన పార్టీ అంటే ముఖ్యంగా ఉద్ధవ్ థాకరే, రాజ్ థాకరే వీళ్ళు ఎత్తుకోవడం జరిగింది. ఇక్కడ మూల విషయం ఏమంటే సంస్కృతం నుంచి వచ్చినటువంటి భాషలే ఇవన్నీ కూడా. కానీ సంస్కృతాన్ని దాన్ని మృత భాష చేసేసినారు. అంటే ఏమంటే సంస్కృతం అంటే అదేదో వేదాల్లో ఉండేటువంటి విషయం మనం నేర్చుకోవాల్సిన విషయాన్నిగా మార్చేశారు. తర్వాత హిందువుల భాష అయినటువంటి హిందువుల భాష అయినటువంటి హిందీ, అసలు హిందుకు ఇకారం కలిపితే హిందీ, హిందువుల భాషే హిందీ. అటువంటి భాషని ఈరోజు మాట్లాడకూడదు, ఇది మాట్లాడకూడదు అనేటువంటి ఒక మూఢ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేశారు. ఇక్కడ ఈ పిరికి పత్రికా విలేకరులు కానీ ఇతరులు కానీ దాన్ని ఒక జలకిచ్చారన్నమాట. అసలు విషయాన్ని పక్కన రానికుండా తెలుగు భాష మా అమ్మ భాష అయితే హిందీ పెదనం పెద్దమ్మ భాష అని మాట్లాడినాడని చెప్తారు. అసలు విషయం అది కాదు. మీకు ఉర్దూ, ఇంగ్లీషు, తర్వాత పారసీ పైన సమస్య లేనప్పుడు హిందీ పైన సమస్య ఏమి అనే అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఆయన ఇచ్చింది. దాన్ని డౌన్ ప్లే చేశారు, దాన్ని తగ్గించి వేసి ఇది తీసుకొచ్చారు. వాళ్ళకి లేని నొప్పి వీళ్ళకు ఉండేట్టుగా ఉంది, ఇది విలేకరులకు వాళ్ళకి వీళ్ళకి. కాబట్టి నేను స్పష్టంగా నేను చెప్పడం ఏమంటే పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా తెలియజేశారు. ఏ విషయం తెలియజేశారు? ఈ రాష్ట్రంలో తెలుగు భాషా రాష్ట్రంలో తెలుగు మాట్లాడితే వాళ్ళకి గౌరవం అని అంటారు. కానీ తెలుగు లేకుండా ఉర్దూ మాట్లాడే వాళ్ళకి రెండవ అధికార భాష ఇచ్చారు, రెండవ అధికార భాషగా ఇచ్చారు అది ప్రభుత్వం. అప్పుడంటప్పుడు ఆ ఉర్దూ సమాంతర భాష, ఉర్దూ అనేది హిందీ, పారసీ, అరబ్బీల మిక్స్ ఒక మిశ్రమ భాష, సంకరణ భాష అయినటువంటి ఉర్దూని మీరు గౌరవించినప్పుడు దానికి మూలమైన హిందీ, సంస్కృతాన్ని ఎందుకు గౌరవించరు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అదే పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉర్దూకు విలువ ఇచ్చేటప్పుడు హిందీకి ఎందుకు విలువ ఇవ్వరు అని ప్రశ్నిస్తే దీన్ని వాళ్ళు తగ్గించి మాట్లాడుతున్నారు. భయభ్రాంతులకు గురయ్యి అది నా వార్త రాయడం కూడా విచిత్రంగా రాస్తాను. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీరు స్పృశించారు. భారతీయుల భాష హిందీని గౌరవించాలి, సంస్కృతానికి సంస్కృతాన్ని నిలబెట్టాలి, సంస్కృతాన్ని కూడా పూర్తిగా మనము స్వీకరించాలి అనేటువంటి విషయం. ముఖ్యంగా ఆయన సంస్కృతం చెప్పకపోయినా మూలం సంస్కృతం కాబట్టి నేను ఆ విషయం తెలియజేస్తున్నా. హిందీ భాష అనేది హిందువుల భాష. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.